ఏంటి?
రేయ్ ఏంట్రా నేను రాస్తున్నప్పుడు రావద్దని ఎన్నిసార్లు చెప్పాను? ఏం కావాలరా?
20 పైసలు కావాలి.
పోరా, నేనే 10 పైసలకి లాటరీ కొడుతున్నాను, పోరా.
లేదు, మా
మీ అక్క?
అక్కకి భోజనం తీసుకెళ్ళాలి, అందుకే బస్సు కావాలి.
మీ అక్క ఎందుకు తినకుండా వెళ్ళింది?
అక్క ఊటీకి వెళ్ళాలని 30 రూపాయలు అడిగింది కదా, మా అమ్మ ఇవ్వేలేదు, అందుకని స్కూల్కి భోంచేయకుండా వెళ్ళిపోయింది.
రేయ్, నువ్వు బయట వెళ్ళి నిలబడి ఎవరైనా వచ్చారంటే పరిగెత్తుకొచ్చి నాకు చెప్పు. వెళ్ళు వెళ్ళు.